నమస్కారం, త్రికాల జ్యోతిషానికి స్వాగతం. ఈ రోజు మనం రెండు వేల ఇరవై ఆరు కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో వివరంగా చూద్దాం. కర్కాటక రాశివారలారా, ఈ సంవత్సరం మీకోసం అద్భుతమైన ఆర్థిక లాభాలను మరియు పెద్ద విజయాలను సిద్ధం చేసింది. అయితే ఈ శుభ ఫలితాలతో పాటు మీరు ఎదుర్కోవాల్సిన మూడు కీలక సవాళ్లు కూడా ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుని సిద్ధంగా ఉండటం ముఖ్యం. లాభాలు మొదట్లోనే. ఈ సంవత్సరం గురు అనుగ్రహం వల్ల మీకు ఊహించని ధనలాభం మరియు ఆస్తి కొనుగోలుకు సంబంధించిన శుభవార్తలు వినిపిస్తాయి. మీ కష్టానికి తగిన గుర్తింపు ఉద్యోగంలో తప్పకుండా లభిస్తుంది. సవాళ్లు తర్వాత ఈ అద్భుతమైన లాభాలను నిలబెట్టుకోవాలంటే మీరు అధిక ఖర్చులపై నియంత్రణ ఉంచుకోవాలి. అలాగే ఎక్కువ శ్రమకు సిద్ధంగా ఉండాలి. బంధాలలో ఇగో సమస్యలను అధిగమించడం అవసరం. మరి ఈ శుభాలు మరియు సవాళ్లు మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేయబోతున్నాయి? పూర్తి వివరాలు చూద్దాం. ఆర్థిక పరిస్థితి మరియు కెరీర్ వివరణ. మీకు రాబోయే ఆర్థిక లాభాలు మరియు కెరీర్ గురించి మరింత వివరంగా చూద్దాం. ఆర్థిక లాభం. గురు బృహస్పతి యొక్క అత్యంత అనుకూల సంచారం వల్ల మీకు ఊహించని ఆర్థిక లాభాలు వస్తాయి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఆస్తి సమస్యలు పరిష్కారమవుతాయి. స్థలాలు, ఇల్లు లేదా కొత్త వాహనం కొనే అవకాశం బలంగా ఉంది. జాగ్రత్త ఖర్చులు. అయితే రాబడి పెరుగుతున్నా అనవసరమైన ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. ఈ సంవత్సరం మీ ఖర్చులపై ఖచ్చితమైన నియంత్రణ ఉంచుకోవడం చాలా ముఖ్యం. కెరీర్ మరియు ఉద్యోగం. ఉద్యోగంలో ఉన్నవారికి గుర్తింపు మరియు ప్రమోషన్లు లభిస్తాయి. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. సవాలు శ్రమ. శని ప్రభావం వల్ల మీరు అత్యధికంగా శ్రమించాల్సి వస్తుంది. కొన్నిసార్లు మీరు ఎంత కష్టపడ్డా ఫలితం రావడంలో ఆలస్యం కావచ్చు. నిరాశకు గురవకుండా కృషిని కొనసాగించడం ముఖ్యం. వ్యాపార వృద్ధి. వ్యాపారంలో వృద్ధి ఉంటుంది. మీ వాక్చాతుర్యం మీకు విజయాన్ని అందిస్తుంది. కుటుంబం, ఆరోగ్యం మరియు విద్య. కుటుంబం, ఆరోగ్యం మరియు విద్య అంశాలు ఎలా ఉన్నాయో చూద్దాం. వైవాహిక జీవితం. మీ కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. వైవాహిక బంధం బలపడుతుంది. అవివాహితులకు పెళ్లి కుదిరే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ సంబంధాలు. సన్నిహిత సంబంధాలలో చిన్నపాటి ఇగో సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. సహనంతో వ్యవహరించడం ముఖ్యం. విద్య. విద్యార్థులకు మధ్యకాలం చాలా అనుకూలం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఖచ్చితమైన ప్రణాళికతో చదివితే విజయం లభిస్తుంది.
ఏకాగ్రత కోల్పోవడం విద్యార్థులకు సవాలుగా ఉంటుంది. ఆరోగ్యం. ఆరోగ్యం పట్ల మాత్రం జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా ఛాతీ లేదా జీర్ణ వ్యవస్థ సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. చిన్న సమస్య అయినా నిర్లక్ష్యం వద్దు. ముగింపు, సారాంశం, పరిహారాలు మరియు ప్రచారం. మిత్రులారా, ఈ సంవత్సరం శ్రమ మరియు జాగ్రత్తతో కూడిన సంవత్సరం. అధిక ఖర్చులు, శ్రమ మరియు అపార్థాలు ఈ మూడింటిని అధిగమించగలిగితే మీరు ఊహించని ఆర్థిక మరియు కెరీర్ విజయాన్ని పొందుతారు. పరిహారాలు: నిత్యం శివారాధన చేయండి. అలాగే మంగళవారాల్లో హనుమంతుడికి ఆకుపూజ లేదా హనుమాన్ చాలీసా పఠించడం వల్ల శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. ఈ ఫలితాలు సాధారణ గ్రహ సంచారాల ఆధారంగా చెప్పబడ్డాయి. మరింత ఖచ్చితమైన వివరాల కోసం మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి మరియు మరిన్ని అద్భుతమైన త్రికాల జ్యోతిష్యం వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.